వాడొక దుర్మార్గుడని, ఒక మూర్ఖుడని తెలిసినా కూడా తల్లిగా నేనేం చెయ్యలేని పరిస్థితిలో ఇదిగో ఇలా దీనస్థితిలో ఉండిపోయాను. ఎప్పటికైనా నా కూతురి జీవితం బాగుపడాలంటే మీరు మీ కొడుకు గురించి నోరు విప్పి అందరి ముందు చెప్పి తీరాలి. ఎందుకంటే ఆయన మీకు మాట ఇచ్చాడు కాబట్టి మీ మాట తప్పకూడదని ఆలోచిస్తున్నారు. కానీ తన కూతురి జీవితం బుగ్గిపాలవుతుందన్న విషయం ఆలోచించలేకపోతున్నారు. కానీ మూడు ముళ్ళు పడ్డాక తరువాత తెలిసినా ఎవరు ఏమీ చెయ్యలేరు. ఇప్పటికైనా మీ కొడుకు గురించి మీరు నోరు విప్పి చెప్పండి. నా కూతురి జీవితాన్ని దయచేసి దయచేసి కాపాడండి అని చేతులు జోడించి జానకి ప్రాధేయపడుతూ ఉంటే ఇక ప్రశాంత్ తల్లి మాత్రం ఏం చేయాలో అర్థం కాక మౌనంగా చూస్తూ ఉంటుంది. మరోవైపు రామలక్ష్మి మాత్రం ప్రశాంత్ పక్కన వచ్చి కూర్చోగానే ఆద్య చాలా బాధపడిపోతూ అలానే చూస్తూ ఉంటుంది. ఇక మౌనంగా దీనంగా జానకి మండపంలోకి వచ్చి నిలబడి తన కూతుర్ని అలాగే చూస్తూ ఉంటుంది. ఈ పెళ్ళి ఎవ్వరు ఆపినా ఆగదని నాకు తెలుసమ్మా. ఈ పెళ్ళి జరుగుతుందని కూడా నాకు తెలుసు. ఎందుకంటే నాన్న నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయాన్ని ఎవ్వరూ కాదనలేరు అని మౌనంగా మనసులో అనుకుంటూ రామలక్ష్మి బాధపడిపోతూ అలానే చూస్తూ ఉంటే అంతలో పంతులు గారు మాత్రం, అమ్మా ఇదిగోండమ్మా ఈ కంకణాన్ని ఇద్దరు కూడా కట్టుకోండి.
ఎటొత్తన్నావే అత్త నాకంటున్నావు?
పంతులు కంకణాన్ని ఇవ్వగానే రామలక్ష్మి మాత్రం పరధ్యానంగా అలానే చూస్తూ ఉంటే, అమ్మా ఇదిగో అమ్మా కంకణాన్ని తీసుకో.
ఆ,
రామలక్ష్మి, ఏంటి అయ్యగారు కంకణం ఇస్తున్నారు, ఆ కంకణం తీసుకొని నా చేతికి కట్టాలి, తీసుకో అని అనగానే వెంటనే రామలక్ష్మి కంకణాన్ని తీసుకుంటుంది.
ఆ, ఏమని మాట్లాడతాను? అత్తల వాళ్ళ అత్తలట్నా? ఎక్కడి దాకా వచ్చిందట? అవునా? అంత మంచిగా అట్నా?
రామలక్ష్మి, చేయి ఇలా ఇవ్వు, ఈ కంకణం నీ చేతికి కడతాను.
ఆ?
వద్దు, నా చేయిని ఇవ్వను అని రామలక్ష్మి అంటూ ఉంటే,
అంత మంచిగా అడిగినావా? ఏమంటాళ్ళు?
ఇంకొద్దిసేపట్లో నీ మెడలో నేను మూడు ముళ్ళు కట్టబోతున్నాను.
ఏమంటలేరా?
ఆ తర్వాత నువ్వు నా దానివి కాబోతున్నావు.
మా అడిగితే చెప్తలేరా? ఆ,
ఇంకా ఇలాంటివి చేస్తే బాగుండదని తెలీదా రామలక్ష్మి అని విధంగా అంటూ వెంటనే రామలక్ష్మి చేయిని బలంగా తీసుకొని చేతికి కంకణం కడుతూ ఉంటాడు.
చెప్తా మాట వింటాలా? వింటలేరా?
కానీ రామలక్ష్మి మాత్రం ఏం చేయలేక అలానే చూస్తూ ఉంటుంది.
నా మాట వింటలేరా? నీ మాట వింటాలా?
అయినా ఏంటి రామలక్ష్మి, నువ్వెప్పుడు ఎలా ఉంటావో నాకే అర్థం కావట్లేదు. నీ మోసాలు నా దగ్గర కాదు, నువ్వెలాంటి వాడివో నాకు తెలుసు. ఏంటి రామలక్ష్మి? అవును, నువ్వు మంచివాడివి కాదు, నువ్వొక దుర్మార్గుడివి. నా జీవితాన్ని నాశనం చేయాలని అనుకున్నావు.
అని అనగానే ఒక్కసారిగా ప్రశాంత్ షాక్ అయిపోతాడు. కానీ నీ గురించి, నీ ఏషాల గురించి నాన్నకు చెప్పినా కూడా నాన్న వినట్లేదు. ఎందుకంటే నేను శౌర్య సార్ని ప్రేమించాను కాబట్టి నిన్ను అడ్డు తప్పించుకోవటానికి నేను ఇలా అంటున్నానని నాన్న అనుకుంటున్నారు. కానీ నువ్వు ఎలాంటి వాడివో నాకు తెలుసు అని కోపంగా అంటూ ఉంటే, ఎలాగో మావయ్య గారు నమ్మలేదు కదా రామలక్ష్మి, మరి ఎందుకు? సరేలే, అయినా నీ జీవితంలో నేను రాసి పెట్టున్నాను కాబట్టి వస్తున్నాను. ఎలాగో మొదటి రాత్రి మన ఇద్దరికి ముందైతే బాగుంటుందని ఏదో అలా సెట్ చేశాను. నువ్వు అలా తప్పుగా అనుకుంటే ఎలా చెప్పు రామలక్ష్మి? నువ్వు నాకు దూరం కాకూడదని నేను ఒక రకంగా అలా చేశాను అంతే, మరేమీ లేదు అని ప్రశాంత్ ఈ విధంగా అంటూ ఉంటే కోపంగా రామలక్ష్మి చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు బావగారు అని పిలవగానే, చెప్పండి బావగారు, ఏం జరిగింది? ఈ పెళ్ళికి ఎవరిని పిలవకూడదని చెప్పాను, కానీ మీ పెద్ద కొడుకు రాలేదు. మీ పెద్ద కొడుకు రావాలి. ఇప్పుడు వాడెందుకు బావగారు? వాడు ఇక్కడికి రాకుండా ఉండడమే మంచిదని నేను కూడా వాడిని రావద్దని చెప్పాను. లేదు, మీ పెద్ద కొడుకు రావాలి, చూడాలి. అంటే ఏంటి బావగారు?
ఎటొత్తన్నావే అత్త నాకంటున్నావు?
ప్రశాంత్ నా కూతురి మెడలో తాళి కడుతుంటే ఆ శౌర్య చూడాలి.
ఆ?
ఎందుకంటే నా కూతురి జీవితాన్ని నాశనం చేయాలని చూశాడు.
ఆ, ఏమని మాట్లాడతాను?
ఆ ఒక్క క్షణంలో మొత్తం అంతా తారుమారైపోయింది.
అత్తల వాళ్ళ అత్తలట్నా?
అందుకే ఖచ్చితంగా మీ పెద్ద కొడుకు ఇక్కడ ఉండాలి అని చెప్పగానే అప్పుడు వెంటనే ప్రశాంత్ తండ్రి షాకింగ్గా చూస్తూ ఉంటాడు.
ఎక్కడి దాకా వచ్చిరట? అవునా? అంత మంచిగా అట్నా? ఆ?
సరే బావగారు, నేను ఇప్పుడే శౌర్యకు ఫోన్ చేసి ఇక్కడికి రమ్మంటాను అని అంటూ వెంటనే పక్కకు వెళ్తాడు.
అంత మంచిగా అడిగినావా? ఏమంటాళ్ళు? ఏమంటలేరా?
మరోవైపు మాత్రం చాలా బాధగా దీనంగా రామలక్ష్మి, ఇక నేను నా ప్రాణాలు విడిచి వెళ్ళిపోతున్నాను, నన్ను క్షమించు.
నువ్వు అడిగితే చెప్తలేరా? ఆ, చెప్తా మాట వింటాలా?
అసలు ఇలాంటి పరిస్థితి వస్తుందని నేను కల్లో కూడా ఊహించలేదు, ఇలా జరుగుతుందని కూడా అనుకోలేదు.
వింటలేరా?
ఈ జీవితం ఇక ఇంతటితో ఈ విధంగా ముగుస్తుంది అనే విధంగా అంటూ చాలా బాధగా దీనంగా వెంటనే స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకొని అక్కడికక్కడే పడిపోతాడు.
నా మాట వింటలేరా? నీ మాట వింటాలా?
మరోవైపు ప్రశాంత్ తండ్రి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఏమైంది, వీడెందుకు ఫోన్ తీయట్లేదు, అసలు ఏం జరిగింది అని మనసులో అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటాడు. మరోవైపు మాత్రం రఘురాం, బావగారు ఏం జరిగింది, మీ కొడుకు ఎక్కడా, ఇంకా రావట్లేదు, ఎంత ఫోన్ చేసినా మా కొడుకు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, అయితే ఇప్పుడే నేనే మీ కొడుకును తీసుకొని వస్తాను అని అంటూ రఘురాం వెంటనే బయలుదేరుతాడు. మరోవైపు శౌర్య మాత్రం స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకొని అక్కడే పడి ఉంటాడు.
ఇక రామలక్ష్మి మాత్రం, అమ్మ నాన్న ఎక్కడికి వెళ్తున్నాడమ్మా శౌర్యని తీసుకుని రావడానికి అని అనగానే ప్రశాంత్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇప్పుడు అతనెందుకు ఇక్కడికి రావడం? ఇక్కడికి వస్తేనే కదా కొన్ని బండారాలు బయటపడతాయి అని జానకి అనగానే అలానే ప్రశాంత్ షాకింగ్గా చూస్తూ ఉంటే అప్పుడు వెంటనే రామలక్ష్మి మాత్రం, అమ్మ ఏంటమ్మా, ఏం జరుగుతుందమ్మా? రామా నువ్వేం కంగారు పడకు, మీ నాన్నగారు శౌర్య సార్ని తీసుకొని రావడానికి వెళ్ళారు అని అంటూ ఉంటే ఇక అదే సమయానికి ముహూర్తం సమయం ఆసన్నమైంది. ఇప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళారమ్మా? అయినా మావయ్య గారు ఎప్పుడు ఇంతే. నాన్న మీరు అర్జెంటుగా మావయ్య గారిని రమ్మని చెప్పండి, ముందు ఫోన్ చేయండి అని ప్రశాంత్ అనగానే వెంటనే ఫోన్ చేస్తూ ఉంటారు. చెప్పండి బావగారు, ముహూర్తం సమయం దగ్గర పడింది బావగారు, మీరు త్వరగా రండి.
ఎటొత్తన్నావే అత్త నాకంటున్నావు?
వాడి కోసం తర్వాత వెతుకుదురు, వాడు ఎక్కడ ఉంటాడో వాడికే తెలీదు. లేదు బావగారు, వాడిని పట్టుకొని వస్తాను. ముహూర్తం దాటక ముందే ఒక్క 2 క్షణాల ముందైనా సరే ఖచ్చితంగా నీ కొడుకుతో పాటు నేను ఆ గుళ్ళో అడుగు పెడతాను అని అంటూ కాల్ని కట్ చేస్తాడు రఘురామ్.
ఏమని మాట్లాడతాను? అత్తల వాళ్ళ అత్తలట్నా? ఎక్కడి దాకా వచ్చిలాట?
కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం ప్రశాంత్ ఇలా చెప్తూ ఉంటారు, ఇంకా 5 నిమిషాలు మాత్రమే ఉంది పంతులు గారు, మీరు ఆ తాళిని ఇవ్వండి, నేను త్వరగా రామలక్ష్మి మెడలో తాళి కడతాను.
అవునా? అంత మంచిగా అట్నా? ఆ? అంత మంచిగా అడిగినావా?
లేదు లేదు, నాన్నగారు ఉండాలి అని రామలక్ష్మి అంటూ ఉంటుంది.
ఏమంటాళ్ళు? ఏమంటలేరా? మరి అడిగితే చెప్తలేరా?
అయినా ఏంటి రామలక్ష్మి,
ఆ,
ముహూర్త సమయం అయిపోతే అప్పుడు బలాలు సరిగా లేకపోతే ఎలా చెప్పు?
చెప్తా మాట వింటాలా?
నువ్వు అవేమీ ఆలోచించకు, నేను చెప్పింది విను, అంత మంచి జరుగుతుంది అని విధంగా అంటూ వెంటనే ప్రశాంత్ తాళిని పట్టుకుంటాడు.
వింటలేరా? నా మాట వింటలేరా? నీ మాట వింటాలా?
వద్దు ప్రశాంత్, నాన్న వచ్చాకే నువ్వు నా మెడలో తాళి కట్టాలి. రామలక్ష్మి ఏం కాదు. అంతలో పద్మ పార్వతి కూడా, అయినా ముహూర్త సమయం లేకపోతే అప్పుడు తాళి కట్టినా వృధానే రామలక్ష్మి, అంతే కదా వదిన, ఏం కాదులే ప్రశాంత్ నువ్వు త్వరగా తాళి కట్టేసి అని పద్మ పార్వతి కూడా అనగానే ఇక రామలక్ష్మి అలానే చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు వెంటనే రామలక్ష్మి మెడలో ప్రశాంత్ తాళి కట్టబోతూ ఉన్న సమయంలో ఆపరా అని అంటూ రఘురాం కోపంగా రాగానే షాకింగ్గా ప్రశాంత్ చూస్తూ ఉంటాడు. నువ్వు చేసిన మోసం అంతా బయటపడిపోయింది అని విధంగా అంటూ వెంటనే ప్రశాంత్ని పెళ్లి మండపం నుండి ఈడ్చుకొని బయట పడేస్తాడు.
శౌర్య సార్ అని రఘురాం పిలవగానే పెళ్లి కొడుకు గెటప్లో శౌర్య నడుచుకుంటూ వస్తూ ఉంటే రామలక్ష్మి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అసలు ఏమైంది సార్? ఒక్క క్షణంలో అంతా తారుమారైంది. చెప్తాను రామలక్ష్మి, అంతా జరిగిందంతా చెప్తాను అని అంటూ వెంటనే రఘురాం శౌర్య దగ్గరికి వచ్చాక అసలు ఏం జరిగింది అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.